రాముడి కన్నా ముందే రావణుడిని ఓడించిన రాజెవరో తెలుసా? Ravana అంటే శక్తికి మారుపేరు. ఘోర తపస్సు చేసి వరాలు పొందిన రాక్షసుడు. నిత్య శివారాధనతో పరమశివుడి వరాలు పొందిన భక్తి తత్పరుడు. అత్యంత బలశాలి. ఎందరో రాజులను తన బాహుబలంతో ఓడించి అష్టదిక్పాలకులను సైతం తన ఆధీనంలో ఉంచుకున్న ధీశాలి. అయితే రాముడి చేత హతమవడానికి ముందు కూడా Ravana మరొకరి చేతిలో ఓడిపోయాడు. మరి రావణుడిని ఓడించిన ఆ రాజు పేరేంటో తెలుసా? మాంధాత. యవనాశ్యుని కుమారుడు మాంధాత. భృగు మహర్షి దాచి ఉంచిన మంత్రజలం సేవించడంతో యవనాశ్వుని భార్యకు మాంధాత జన్మిస్తాడు. చిన్నప్పటి నుండే సాహసాలు చేసేవాడు అతను. యుద్ధ విద్యలు కూడా నేర్చుకున్నాడు. మాంధాత ఎంత బలవంతుడు అంటే తన 12వ ఏటే రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న Ravana అతనిని ఓడించాలని నిర్ణయించుకుంటాడు. తనకంటే మించిన బలవంతుడు మరొకరు లేరు అని నిరూపించడం కోసం మాంధాతతో యుద్ధానికి దిగేందుకు Ravana సిద్ధమవుతాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. మాంధాతను ఎలాగైనా ఓడించాలి అనే కసితో తాను ముందుగానే ఏర్పరచుకున్న పథకాలను అనుసరించిన Ravana మాంధాతని ఓడించలేకపోయాడు. అయినప్పటికీ ఓటమిని అంగీకరించకుండా అలాగే పోరాటం కొనసాగించి చివరికి మాంధాత చేతిలో Ravana ఓటమి పాలయ్యాడు. అప్పటికి కానీ రావణుడికి మాంధాత బలమెంతో తెలిసి రాలేదు. ఇంతలోనే బ్రహ్మ, ఇంద్రుడు జోక్యం చేసుకొని మాంధాత రావణుడికి మధ్య సంధి కుదుర్చుతారు. దాంతో ఇద్దరు ఒకటవుతారు. చివరికి Ravana తిరిగి లంకకు చేరుకుంటాడు. మరి అంత బలవంతుడైన మాంధాత జన్మ వృత్తాంతం తెలుసుకుందాం. ఇక్ష్వాకు వంశానికి చెందిన యువనాశ్వుడికి 100 మంది భార్యలు ఉన్నప్పటికీ సంతానం కలగలేదు. మునులు ఆయనతో ఇంద్రయాగం చేయించారు. అయితే భార్య తాగాల్సిన మంత్రజలాలను పొరపాటున భర్త తాగటం వల్ల యువనాశ్వుడి కడుపున చక్రవర్తి లక్షణాలతో కొడుకు జన్మించాడు. ఆ బాలుడికి మాంధాత అని పేరు పెట్టాడు ఇంద్రుడు. కొంతకాలం తరువాత యువనాశ్వుడు తపస్సు చేసి సిద్ధిని పొందాడు. పరిపూర్ణ యవ్వనాన్ని పొందిన మాంధాత రావణాది శత్రువులను కూడా జయించాడు. శ్రీమన్నారాయణుడిని ఆత్మలో నిలుపుకున్న మాంధాత ఎన్నో యజ్ఞయాగాలు చేశాడు. బిందుమతి అనే ఆమెని పెళ్లి చేసుకొని 3 కుమారులు, 50 మంది కూతుళ్లను పొందాడు. ఇంద్రయాగం చేసిన తరువాత పుట్టిన మాంధాత స్వర్గాన్ని జయించి ఇంద్ర సమానత్వం పొందాలని ఆశించాడు. ఆ విషయం తెలిసిన దేవతలు ఇంద్రుడు కలత చెందారు. ఇంద్రుడితో సహా అర్ధసింహాసనం అధిష్ఠించాలన్నది మాంధాత వాంఛ. ఇదే విషయాన్ని స్వర్గానికి వెళ్లి ఇంద్రుడికి తెలియచేశాడు. మాంధాత మాటలకు స్పందించిన ఇంద్రుడు ముందుగా భూలోకం జయించిన తరువాత మాత్రమే ఇంద్రలోకం విషయానికి రా అని చెప్పి అతనిని పంపించేశాడు. అయితే భూలోకంలో తాను జయించని వారెవరు అని అడిగాడు మాంధాత. మధువు కుమారుడు లవణుడు అని సమాధానం చెప్పాడు ఇంద్రుడు. లవణుడు పరమ దుర్మార్గుడు, రాక్షస కృత్యాలతో ప్రజల్ని వణికిస్తున్నాడు. ముందు వాడి పని పట్టి తన సింహాసనం గురించి ఆలోచించమని చెప్పాడు ఇంద్రుడు. ఇంద్రుడి మాట మేరకు భూమి మీదకు వచ్చిన మాంధాత లవణుడిపై దండయాత్రకు వెళ్ళాడు. ముందుగా తన ఆధిపత్యాన్ని శిరసావహించాలని, లేదంటే యుద్ధం తప్పదని లవణుడి దగ్గరకు దూతను పంపాడు. లవణుడు మాంధాత మాట లక్ష్య పెట్టకపోవడమే కాక ఆ దూతని కూడా చంపేశాడు. అప్పుడు మాంధాత లవణుడితో యుద్ధం చేశాడు. అయితే పరమశివుడు ప్రసాదించిన శూలాన్ని లవణుడు ప్రయోగించడంతో మాంధాత ఆ యుద్ధంలో చనిపోయాడు. అయినప్పటికీ లంకాధిపతిని జయించడంతో చరిత్రలో నిలిచిపోయాడు మాంధాత.